Hi, అందరికీ నమస్కారం. pawan kalyan గారు ఢిల్లీ పర్యటన అద్భుతంగా సక్సెస్ అయిందని చెప్పాలి. ఎందుకంటే ఒకే రోజు ఆరుగురు కేంద్ర మంత్రుల్ని కలిశారు, రాత్రికి ఉపరాష్ట్రపతి డిన్నర్కి ఆహ్వానించారు. అలాగే ఆయన టూరిజంకి సంబంధించి కొన్ని ప్రాజెక్టులు కూడా అక్కడికక్కడ శాంక్షన్ చేసుకొని రాగలిగారు. ఇంకా ఢిల్లీలోనే ఉన్నారు. ఇవాళ ప్రధానమంత్రి అలాగే అమిత్ షాతో భేటీ అంటున్నారు. ఆ భేటీలో కొన్ని కీలకమైన అంశాలు కూడా వెలుగులోకి వచ్చే అవకాశం కనపడుతోంది. ఈ నేపథ్యంలో మనతో పాటుగా ఆ అంశాల గురించి విశ్లేషించడానికి చందు శ్రీనివాస్ గారు, ప్రముఖ సామాజిక రాజకీయ విశ్లేషకులు, మనతో పాటుగా స్టూడియోలో ఉన్నారు. సార్ నమస్తే సార్.
కిరణ్ గారు నమస్కారం.
సార్ ఏంటి సార్, గేటు కూడా తా తాకనీయం, పంచాయతీ వార్డు మెంబర్కి కూడా గెలవలేదు అనుకున్న వాళ్ళు ఇవాళ ఢిల్లీకి వెళ్ళి హల్చల్ చేస్తున్నారు. నాకు తెలిసి గత ఐదేళ్లలో ముఖ్యమంత్రిగా ఉన్న జగన్మోహన్ రెడ్డి కూడా ఏ రోజు కూడా ఇంతమంది మంత్రులను కలవడం కానీ, ఇంత పాజిటివ్ అప్రోచ్ కానీ, ఇన్ని ప్రాజెక్టులను శాంక్షన్ చేసుకున్నారని అసలు ఇలాంటి పాజిటివ్ వార్తలే వినలేదు మనం. అలాంటిది ఒక సచ్చీలత కలిగిన వ్యక్తిని ఎన్నుకుంటే ఎలా ఉంటుందో చేసి చూపించాడు అనుకోవచ్చా?
నూటికి నూరు శాతం. అంటే ఒకటి, ఎప్పుడైనా జీవితంలో కిరణ్ గారు అహం పనికిరాదు ఎవరికైనా. మనం ఎక్కడున్నామో ఆలోచించుకోవాలా, మూలాలు మర్చిపోకూడదు. నూట యాభై ఒక్క సీట్లు ఇచ్చి ఇరవై రెండు మంది ఎంపీలు నీకు ఇచ్చినప్పుడు ఎలా ఉండాలి? ప్రజలు మెప్పు పొందే పరిపాలన ఉండాలి. నేను బటన్ నొక్కాను లక్షల కోట్లు వేస్తున్నాను అని చెప్పేసి సంక్షేమం అని చెప్పేసి పథకాలు వేశాడు. ఎవరి డబ్బులు అయ్యి? ప్రజల డబ్బులు, ప్రజల పన్నుల మీద వసూలు చేసినాయి. సంక్షేమం మాటను అభివృద్ధిని మర్చిపోయాడు మర్చిపోయాడు ఇరవై రెండు మంది ఎంపీలు ఏంటి, సెంటర్లో ఎవరు ప్రధానమంత్రి అయినా మెడలు వంచి స్పెషల్ స్టేటస్ తెస్తా అన్నాడు. వంచాడా? చూశారు కిరణ్ గారు ఐదు సంవత్సరాల్లో ఈయన వంచాడా?
అవును, ఈయన వంగి వంగి దండాలు పెట్టాడు, కేసుల గురించి మాట్లాడుకున్నాడు. అసలు ఢిల్లీ వెళితే ఏ ఎందుకు ఢిల్లీ వెళ్ళాడు, ఏం మాట్లాడు, ఏ రోజున ఒక్క ప్రెస్ మీట్ చూసామా సార్ మనం?
అసలు ఆయనతో కూడా ఒక సజ్జల తప్పితే ఎవరినైనా మంత్రులు తీసుకెళ్తాం చూసారా మీరు? ఈయన ఇద్దరు ఎంపీలు ఉదయ్ శ్రీనివాస్ని, బాలశౌరి గారిని పక్కన పెట్టుకుని తీసుకెళ్ళాడు.
అస్సలు.
అంటే ఆ ఇద్దరు ఎంపీలు రెండు వందల మంది ఎంపీలతో సమానం అన్నట్టు ఉంది వ్యవహారం. ఒక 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 పార్టీ నాయకుడికి
అందుకే కదా సార్ నన్ను ఒక్కసారి ఒక్కసారి ఎన్నుకొని చూడండి అని చెప్పాడు కదా, ఇద్దరిని పంపించండి నేనేంటో చూపిస్తాను అన్నాడు. ఇవాళ చూపించాడు.
చూపించడమే కాకుండా మీరు అన్నట్టండి కిరణ్ గారు, ఎప్పుడు మూలాలు మర్చిపోకుండా రాజకీయాల్లో సుదీర్ఘమైన ఆలోచనలు, ప్రజా శ్రేయస్సు, ప్రజల కోసం ఏమన్నా చేయాలనే తలంపు ఉంటే వాళ్ళు సక్సెస్ అవుతారు. అది నిలువెల్లా ఉన్నట్టుగా ఆయనలో సొంత డబ్బులే ఏమి లేనప్పుడే, రాజకీయాల్లో ఎక్కడ గెలవనప్పుడే దాదాపు వంద కోట్లు సేవ చేశాడు.
అవును
ఒక కౌలు రైతులకి ముప్పై నాలుగు కోట్లు ఇచ్చాడు. తన బిడ్డల డిపాజిట్లు కూడా తీసుకిచ్చి ఇచ్చినాడు.
సరే, మంత్రి అయ్యాడు, అధికారంలో వచ్చింది, ఈయన వల్లే కూటమి నూట అరవై నాలుగు సీట్లు వచ్చినాయి. దేశ ప్రధానికి ఇరవై ఒక్క ఎంపీ సీట్లే ఇచ్చి మూడోసారి హ్యాట్రిక్ అయ్యేటట్టు చేశాడు. ఇప్పుడు ఎక్కడైనా ప్రభుత్వ తరపున సేవ చేయొచ్చు కదా అనుకుంటే, తర్వాత మంత్రి అయినా డిప్యూటీ సీఎం అయినా విజయవాడ క్యాంప్ ఆఫీస్ కూడా ఖర్చు ఎక్కువ అవుతుందని క్యాంప్ ఆఫీస్ ఖాళీ చేశాడండి. తన సొంత మంగళగిరి ఆఫీసులో పెట్టుకున్నాడు. ఏది రూపాయి కూడా ప్రభుత్వ సొమ్ము పెడతల్లా. తర్వాత మీరు ఎంత ఖర్చు పెట్టారని మీరు అనుకుంటున్నారు? ఈ ఐదు మాసాల్లో నాలుగు వందల పంచాయతీ నాలుగు వందల లక్షలు, నాలుగు కోట్లు ఇచ్చేసాడు సొంత డబ్బు.
నాలుగు కోట్లు ఇచ్చాడు. ఒక కోటి రూపాయలు మామూలుగా జనరల్గా ఇచ్చాడు, ఐదు కోట్లు.
దీంతో జన్ ఆరు కోట్లు ఇది మైసూరా వారి పల్లె ప్లే గ్రౌండ్కి ఇచ్చాడు.
ఇక్కడ ఒక కోటి ఇచ్చాడు, ఆరు కోట్లు. అరవై లక్షల రూపాయలు ఆ గ్రౌండ్కి ఇచ్చాడు.
అది ఏదో అంటారు చూసావు డైలాగ్ ఏంది
చేతికి ఎముక లేదు, ఆ రకమైన
లేదు. ఇంకో డైలాగ్ ఇంకో డైలాగ్ కూడా ఉంటుంది సినిమాల్లో.
ఏంటది?
ఆయన చెరువా ఏదో మిర్చి సినిమాలో ప్రభాస్ ఒక సినిమా ఆయన గుండె
ఆయన గుండె లేకపోతే చెరువారా?
అంటే అతను చూడండి, అతనికి నిలువెల్ల ఆ రోజు ఒకప్పుడు చదువుకుంది ఇంటరే. ఇదే ఆనంద సాయితో ఇప్పుడు టీటీడీ బోర్డు మెంబర్ అయిన ఆనంద సాయి అతని ప్రాణ స్నేహితుడు. ఇద్దరు చెన్నైలో పరిచయం కాడి నుంచి ఉన్నది. ఇద్దరు ఒకనొక టైంలో ఈ సమాజం ఏంటి, ఈ సమాజంలో ఈ ఆడవాళ్ళ పట్ల ఇదేంటి, రకరకాల ఈ హైరార్కీ ప్రాబ్లం ఏంటి, ఈ సమాజంలో అందరూ బతకలేరు అనే ఉద్దేశంతో నక్సల్స్లో వెళ్ళిపోదాం అనుకున్నారు తెలుసా మీకు ఆనంద్ సాయి pawan kalyan గారు.
అవును.
అటువంటి వ్యక్తి నుంచి తీసి తీసింది సినిమాలు నలభై కూడా తీలా. ఈరోజు అగ్రభాగాన్ని ఉన్నాడు. సరే, రాజకీయాలు సక్సెస్ కాలేదన్నారు. మీరు అన్నట్టు ఫస్ట్ డైలాగే గేటు దాటనేమన్నారు. అన్నోళ్ళంతా ఎక్కడున్నారు వాళ్ళు? వాళ్ళ ఇంటి గేటు బయట దాటి రావటానికే భయపడుతున్నారు. సరే, కొంతమంది విదేశాలు పారిపోయారని వేరే విషయం అనుకోండి. అంటే బలుపు ఉండకూడదు, అహం ఉండకూడదు. అహం ఉంటే దహించుకుపోతుంది. బ్రహ్మంగారు కాలజ్ఞానం చెప్పినట్టు ఏదోవరకు లేటు జరగట్లా, అప్పటికప్పుడే జరుగుతుంది. మనం కళ్ళల్లోనే చూస్తున్నాం. ప్రమాణ స్వీకారం ఏర్పాటు చేసుకున్నారు, హోటల్ బుక్ చేశారు ఫైవ్ స్టార్ విశాఖపట్నంలో. ఆ హోటల్ బిల్లు కూడా కట్టకుండా పారిపోయారు గొడవలు దూకి, తెలుసా మీకు? అంటే నూట డెబ్బై ఐదు నూట డెబ్బై ఐదు వస్తాయని పదకొండు సీట్లకే పరిమితమైనవి అంటే దేవుడు ఎంత గొప్పవాడు చూడండి.
అవును అవునవును
సరే, మీరన్నట్టు
సార్. ఇప్పుడు అంటే సరే ఇదన్నీ పక్కన పెడితే ఉపరాష్ట్రపతి పిలిచి డిన్నర్ ఇచ్చాడు నిన్న.
ధన్కడ్ మామూలు విషయం కాదు కదా.
మరి
ఆయన నిన్న డెబ్భై ఐదవ రాజ్యాంగ దినోత్సవంలో రెండు సంవత్సరాల పదకొండు నెలల పద్దెనిమిది రోజులు రాజ్యాంగం రాస్తే డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ఆ ఫలాలు మనం అనుభవిస్తున్నాం. Mother of democracy. దాంట్లో నిన్న రాహుల్ గాంధీ గారు వచ్చారు, మోదీ గారు వచ్చారు, ఓం బిర్లా వచ్చారు, ఉపరాష్ట్రపతి, రాష్ట్రపతి అందరూ ఉన్న ఆ సమయంలో, అదే సమయంలో ఆరుగురు మంత్రుల అపాయింట్మెంట్ అంటే మామూలు విషయమా? ఒక వ్యక్తికి, ఆ వ్యక్తి ఎక్కడ గెలవని వ్యక్తికే ఈరోజు దేశ రాజకీయాలు శాసిస్తున్నాడంటే, సాయంత్రానికి డిన్నర్ కట్ చేస్తే ఉపరాష్ట్రపతి దగ్గర డిన్నర్ కూర్చున్నారంటే ఏంటి సార్ అది?
అది ఎదుగుదలంటే, అది కసి అంటే. మనం రెండున్నర సంవత్సరాల నుంచి కిరణ్ అయినా చందు శ్రీనివాస్ అయినా ఈ వ్యక్తి రాజకీయాలను శాసిస్తాడు, దేశ రాజకీయాల్లో నేషనల్ పొలిటికల్ స్టార్గా అవతరిస్తాడు, ఎన్డీఏలో కీలక పాత్ర పోషిస్తాడని చెప్పి చెప్పిన ఫస్ట్ సెకండ్ పర్సన్స్ మనమే అవుతాం. ఎవరు చెప్పలా, నవ్వుకున్నారు, ఏదో చెప్తున్నారు అనుకున్నారు.
చాలామంది నవ్వుకున్నారు, వీళ్ళేదో కాస్త భజన చేస్తున్నారు అనుకున్నారు.
కాబట్టి ఏమవుతుంది ఇప్పుడు
ఇవాళన్నీ వాస్తవాలన్నీ నిరూపణ నిరూపణ అయినాయి.
ప్రతి ఇంటర్వ్యూలు చూసుకోండి, మనం చేసిన రెండున్నర సంవత్సరాల నుంచి pawan kalyan గారు ఏంటి దేశ రాజకీయాలు ఎలా మార్చబోతున్నాడని ఇప్పుడు చేసి చూపిస్తున్నాడుగా.
అవును.
మహారాష్ట్రలో చేసి చూపించాడు, రేపు ఢిల్లీ బీహార్ బాధ్యతలు అప్పచెప్పబోతున్నారంట, ఆ తర్వాత తమిళనాడు, ఇక తల పక్కనున్న తెలంగాణ రాష్ట్రం, ఇవన్నీ కూడా ఏంటంటే ఒక వ్యక్తి ఆ ఎదుగుదల, అతనిలో ఓర్పు, నేర్పు, చేర్పు, కూర్పు ఇవన్నీ కలిస్తే pawan kalyan దశాబ్దం పైన రాజకీయాల నుండి ఈరోజు రాజకీయాలు శాసించే స్థితిలో ఉన్నాడంటే రోజు మీ మీడియా అంతా ఎంటైర్ అటెన్షన్ అండి.
అవును. ఎస్. అవును.
మీరు వైపు ఏడు ప్రాజెక్టులు టూరిజంకి, టూరిజం శాఖ ఎవరిది? కందుల దుర్గేష్ జనసేనలోనుంది.
అవును.
ఏడు ప్రాజెక్ట్స్ ఓకే చెప్పి చేసుకున్నాడు అక్కడ.
అవును.
టూరిజం గుజరాత్ తర్వాత తొమ్మిది వందల డెబ్బై ఐదు కిలోమీటర్ల స్క్వేర్ కిలోమీటర్ల తీర ప్రాంతం ఉండి గత ఐదు సంవత్సరాలు ఏమీ చేయలేకపోయిన జగన్మోహన్ రెడ్డిని చూసాం. ఐదు మాసాల్లోనే ఏడు ప్రాజెక్టులు తీసుకురాబోతున్న pawan kalyan చూడండి.
కరెక్ట్.
టూరిజం విశ్వవిద్యాలయం కావాలంటున్నాడు. తర్వాత పిఠాపురం హాల్ట్గా రైల్వే వైష్ణవ్తో మాట్లాడి అక్కడ కూడా రైలు ఆగేటట్టు చూస్తున్నాడు. పిఠాపురం దేశానికి రోల్ మోడల్ చేస్తున్నాడు, ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ తీసుకొస్తున్నాడు. ఇంకేం కావాలి సార్ ఒక మనిషి? ఆ మనిషిని ఏమంటాడు? అదే ముఖ్యమంత్రి గారు అక్కడికి వెళ్ళి ఇతను ఓడించండి, మా అక్కని గెలిపించండి, డిప్యూటీ సీఎం అని చేస్తున్నాడు. ఓడించారు నిజమే, డిప్యూటీ సీఎం అయింది pawan kalyan, ఆమె కాదు.
<laughs>
ఆయనేమో లక్షన్నర మెజార్టీ అన్నాడు, అరవై ఐదు వేలకి పరిమితమయ్యాడు. ఈయన డెబ్బై వేల ఆరు వందల మెజార్టీతో గెలిచాడు.
అవును.
ప్రజలు
ఇదొక సార్, ఇదొక చరిత్ర, అంటే చారిత్రాత్మక ఘట్టం. ఒక వ్యక్తి ఎలా ఎదిగాడని చెప్పడానికి సినిమాల్లో మనం సహజంగా చూస్తూ ఉంటాం. సాఫీగా ఫ్లాట్గా ఉందనుకోండి, ఏ సినిమా కూడా హిట్ కాదు. సినిమా అనగానే మనకేం కనిపిస్తుంది సార్? ట్విస్ట్లు కనపడతాయి, ఎమోషన్ కనపడుతుంది, ఎత్తు పల్లాలు కనపడతాయి, అధపాతాళానికి తొక్కేయడం కనపడుతుంది, కింద నుంచి పైకి లేవడం కనపడుతుంది హీరో అనే క్యారెక్టర్. ఆ లక్షణాలన్నీ pawan kalyan గారి పొలిటికల్ కెరీర్లో ఉన్నాయి, మీరు అబ్జర్వ్ చేస్తే కదా.
డెఫినెట్గా కదా, ఎవరైనా చెప్పకుండా చేస్తాడు, చెప్పి చేశాడు,
రెండు వేల పంతొమ్మిదిలో పోటీ చేసిన రెండు స్థానాల్లో ఓడిపోయాడు. ఒక ఎమ్మెల్యే గెలిచాడు, అది కూడా ఆయన వల్ల గెలవలేదన్నారు, ఆయన కూడా వేరే పార్టీకి వెళ్ళిపోయాడు.
తీసుకెళ్ళిపోయారు,
ఆ దశ నుంచి వేరే వాళ్ళైతే పారిపోయేవాళ్ళు.
ఉండరు
ఎంతమంది నిలబడ్డారు సార్ మన భారతదేశంలో? ఎంతమంది రాజకీయ నాయకులు పదేళ్ల తర్వాత ఫలితాలు చూసిన రాజకీయ నాయకుడు ఎవడైనా ఉన్నాడా? అతను కూడా గెలవకుండా నాకు తెలిసి ఎవరూ లేరు.
లేరు.
ఒక్కసారిగా హండ్రెడ్ పర్సెంట్ స్ట్రైక్ రేట్ కొట్టిన వాళ్ళు ఎవరైనా ఉన్నారా? ఎవరూ లేరు.
డిప్యూటీ చీఫ్ మినిస్టర్ త్యాగ అంటే పాలిటిక్స్లో త్యాగాలు చేయడం అనేది గతంలో ఎవరి పాటికి వాళ్ళు మాకు కావాలి మాకు కావాలని లాక్కునేవాళ్ళు, కానీ పదవుల కోసం త్యాగాలు చేసిన వాళ్ళు ఎవరైనా ఉన్నారా?
పదవులు
లేరు. ఎక్కడ తగ్గాలో ఎక్కడ నెగ్గాలో తెలిసిన ఒక పొలిటీషియన్ ఎవరైనా ఉన్నారంటే ఆయన సినిమాల్లో పెట్టిన డైలాగులన్నీ బహుశా ఆయన క్యారెక్టర్ని చూసి పెట్టారేమో ఏమో కానీ ఆయనే ఉన్నారు.
అవన్నీ కనపడుతున్నాయి ఇప్పుడు.
ట్రెండ్ ట్రెండ్ ఫాలో అవ్వడానికి సెట్ చేస్తాడు అని ఒక సినిమాలో డైలాగు, అది కూడా ఆయన కరెక్ట్గా నప్పుతుంది. ఇలాగా మనం ఏది తీసుకున్నా సార్, పాలిటిక్స్ ఇండియన్ పొలిటికల్ హిస్టరీలో ఒక పేజీ pawan kalyan గారికి కేటాయించాలి, ఒక కేస్ స్టడీగా.
ఒక కేస్ స్టడీ. Yes, hundred percent.
అది అది ముఖ్యంగా పాలిటిక్స్ చదివే ప్రతి ఒక్కరికి జర్నలిజంలో కూడా పాఠం పెట్టాలి. నిజంగా చెప్తున్నా, రాబోయే జర్నలిస్టులకి ఒక పాఠం పెట్టాలి. ఎందుకంటే మనం చిన్నప్పుడు మనం ఎవరెవరి గురించి చదువుకున్నాం సార్? గాంధీ మహాత్ముడి గురించి చదువుకున్నాము, భగత్ సింగ్ గురించి చదువుకున్నాము, ఇట్లా పలువురు గురించి చదువుకున్నాం.
Bhagat Singh, Sardar Vallabhbhai Patel
రేపు చిన్నప్పుడు పాఠాల్లో కూడా పెట్టాలి సార్, జర్నలిజంలోనే కాదు మామూలుగా కూడా పాఠాల్లో పెట్టాలి. ఎందుకంటే నిజాయితీగా తను నమ్మిన సిద్ధాంతం కోసం నిలబడి మాటలు అనిపించుకొని తను ఒక అద్భుతమైన జీవితాన్ని వదులుకొని, మదర్ తెరేసా గురించి ఎందుకు మాట్లాడుకుంటాం సార్ మనం?
తను దెబ్బలు తగిలించుకొని తను తిట్టులు తిని
ఆమె ఏమో మంచి జీవితాన్ని వదులుకుని ఆమె దగ్గరకు వచ్చి ఇక్కడికి వచ్చి సేవ చేసింది అని.
ఎక్కడో యుగోస్లావియా నుంచి ఇక్కడికి వచ్చి మనకు చేసిందని
సో ఈయన కూడా చేసిన సేవ కదా సార్. సో ఆ రకంగా నేనేమంటానంటే ఆయన పాఠ్యాంశాల్లో పెట్టాల్సిన చరిత్ర pawan kalyan గారిదే అని చెప్పేసి నాకు అనిపిస్తోంది. కాదంటారా?
డెఫినెట్గా నూటికి నూరు శాతం. అంటే కేస్ స్టడీగా ఒక పొలిటీషియన్ సక్సెస్ అవ్వడానికి ఒకప్పుడు చంద్రబాబు నాయుడు గారిని హైటెక్ సిటీ ఎట్లా తీసుకొచ్చాడు, ఒక రోల్ మోడల్గా చూశారు మరి.
అవును
ఆ తర్వాత ఇప్పుడు దేశ రాజకీయాల్లో సక్సెస్ ఎలా చూడాలి, ఆ సక్సెస్ని దేశవ్యాప్తంగా ఎలా విస్తరించాలనే దానికి నిలువెత్తిన నిదర్శనం pawan kalyan గారు. నాలుగు నెలల క్రితం నేను నిన్న కూడా చెప్పాను కిరణ్ గారు, నాలుగు మాసాల క్రితం పార్లమెంట్ ఎలక్షన్స్లో మహారాష్ట్రలో దెబ్బ తగిలింది. ముప్పై సీట్లు ఇండియా కూటమికి వస్తే పదిహేడు సీట్లు మాత్రమే మహాయుతి కూటమికి వచ్చినాయి.
అవును, తగిలింది.
అక్కడ దెబ్బ తగిలిందా? మరి నాలుగు మాసాల్లో అది స్ట్రైక్ రేట్ ఎట్లా పెరిగిపోయింది?
కాంగ్రెస్ పార్టీకే సొంతమైన ఐదు స్థానాల్లో గెలిపించాడండి. కాంగ్రెస్ పార్టీకే గతంలో ఎప్పుడు కూడా బీజేపీ కన్నెత్తి చూడని స్థానాలు ఐదు స్థానాల్లో గెలుపు గెలవడం జరిగింది.
ఎస్, రెండు వందల ఎనభై ఎనిమిది నియోజకవర్గాలు ఆయన ప్రభావం స్పష్టంగా కనపడింది. కాబట్టి ఈ రోజున ఢిల్లీ పిలిచి ఆయనకు అత్యేక ప్రత్యేకమైన ఇది ఇస్తున్నారంటే ఏం కావాలి సార్? ఏ రోజు ఆయన సొంత పనులకి వెళ్ళలేదే, నాకు ఈ పని కావాలి, ఈ ప్రాజెక్ట్ కావాలని వెళ్ళలేదే, తన సొంత డబ్బులు ఖర్చు పెడుతుంది తప్పితే ఎప్పుడైనా మనం చూసాం ఆయన్ని? ఆయన పిలిస్తే తప్పితే వెళ్ళడు.
సార్ నాకు అవును, ఎస్
ఈరోజు మీరు చారిత్రాత్మకమైన విషయం ఏంటంటే ఈరోజు ప్రధానమంత్రి మోదీ గారిని, అమిత్ షా గారిని కలవటం, భవిష్యత్తు తరాలకి ఏమి pawan kalyan రోలు ఇప్పుడు వరకు ఒక ఎత్తు అయితే నెక్స్ట్ చేయబోయేది చాలా పెద్ద రోలు దేశ రాజకీయాల్లో ఆయన.
ఎస్ ఓకే. ఏముండదు సార్ ఇవాళ ఏం చెప్పొచ్చు అంటారు?
చూడండి, ఎన్డీఏలో ఏ బాధ్యత అప్పచెప్పబోతున్నారో చూడండి. మనం ఎప్పుడూ చెప్పుకునే విధంగానే అది ఎన్డీఏ కన్వీనరా కొన్ని కో కన్వీనరా ఆయన్ని అపాయింట్ చేయబోతున్నారని తెలుస్తుంది.
ఓకే.
అదే కనుక తెలిస్తే ఒక ఎన్డీఏ కూటమికి ఎదురే ఉండదు దేశ రాజకీయాల్లో కానీ.
అంటే వాళ్ళ ఆలోచన కూడా ఏంటంటే దేశవ్యాప్తంగా ఆయన సేవలను వినియోగించుకుని ఆయనకు ఒక పర్టిక్యులర్ ప్రోటోకాల్ ఉండాలి కదా.
ఏ ఉండ డెఫినెట్గా
ఆ ప్రోటోకాల్ ఉండాలి అంటే ఆయనకి ఏదో ఒక పదవి కావాలి కాబట్టి ఆ పదవి ఇచ్చే అవకాశం ఉందని కూడా ఢిల్లీ వర్గాలు చెప్తా ఉన్నాయి.
కావాలి.
ఎనివే సార్, ఫైనల్గా కంక్లూజన్ ఒక మాట చెప్తా. నిత్యం భగవద్ బైబిల్ని చేతబట్టుకొని తిరిగే విజయమ్మ, షర్మిల, జగను, ముఖ్యంగా జగన్ అనుకోండి, రోజు దేవుడి గురించి మాట్లాడి చర్చికి వెళ్ళి బైబిల్ గురించి మాట్లాడుకునే జగన్మోహన్ రెడ్డి ఫాలో అవ్వనిది pawan kalyan ఫాలో అయినది, తనను తాను తగ్గించుకున్నవాడు హెచ్చింపబడతాడు.
హెచ్చింపబడతారు. బైబిల్లోనే ఉందన్నమాట.
బహుశా ఏమంటారు, ఏదేదో చిత్తశుద్ధి లేని పూజలేలా అని అంటారు కదా, అట్లా బైబిల్ ఆయన ఎంత చదివి
మీరు ఎట్లా అంటారేంటి సార్ కిరణ్ గారు? అక్కడెక్కడికో తీసుకెళ్ళి శారదా పీఠాధిపతి ముంచాడే మూడు మునకులు ఎలక్షన్కి ముందు, అంతేనంటారా?
<laughs> ఓట్ల కోసం సార్. ఈయన క్రిస్టియన్ అని ఓట్లు ఎక్కడ వెయ్యరు అని ఆయన అలా మునకలేసి తీసుకొచ్చాడు. అదొక రాజకీయ గురువు కదా సార్ ఆయన.
ఆ మునకడం కూడా తెలియకపోతే పక్కన చెప్పి ముం ముంచెత్తున్నారు. రాజకీయం ప్రజలు చాలా తెలియగలరు సార్.
ఇంకోటి ఏంటంటే సార్, ఇంకేంటంటే ఇక్కడ మనం బైబిల్ చదువుతున్నామా భగవద్గీత చదువుతున్నామా అనేది కాదు ముఖ్యం, ఖురాన్ చదువుతున్నామా ఇది కాదు ముఖ్యం.
ఖురాన్ చదువుతున్నాం అనేది కాదు,
అందులో మానవాళికి ఉపయోగపడే అంశాలు ఏమన్నా ఉంటే, మనం ఆదర్శంగా నిలవగలిగిన పదాలు వాక్యాలు ఏమన్నా ఉంటే వాటిని ఫాలో అవ్వగలిగిన వాడే నిజమైన మనిషి, మానవత్వం ఉన్న వ్యక్తి, ఆ గొప్ప వ్యక్తి అదే pawan kalyan గారి వాళ్ళ.
నాయకుడు అంటే. నిజమే మీరు చెప్పినట్టు పాలిటిక్స్ పాలిట్రిక్స్ తెలిసినోడే పాలిటిక్స్లో సక్సెస్ అవుతాడు. ఇది అందరికీ కుదరదు. కాబట్టి చిరంజీవి గారు పాపం అంతా ఆయన నా కొద్ది రాజకీయాల్లో చెప్పి పక్కకి వెళ్ళిపోయాడు.
ఈ పాలిటిక్స్లో కూడా కొత్త తరం politician sir.
Yes yes new నీ జనరేషన్కి అవసరం
ఈయన మీరు రెగ్యులర్ పొలిటీషియన్ కాదు, ఈయన కొత్త తరం పొలిటీషియన్. చూడండి, రెగ్యులర్ పాలిటిక్స్లో ఏం చేస్తారు సార్ మన చంద్రబాబు నాయుడు గారు అంటే, ఇందులో ఎవరు అతీతులు కాదు సార్, చంద్రబాబు నాయుడు గారు కావచ్చు, జగన్ గారు కావచ్చు, రాజశేఖర రెడ్డి గారు కావచ్చు, వీళ్ళందరూ రెగ్యులర్ పొలిటీషియన్స్ సార్. కాస్తో కూస్తో వీళ్ళకి భిన్నం ఎవరంటే ఎన్టీ రామారావు అని చెప్పుకోవాలి కొంతవరకు. కానీ పూర్తి పూర్తిగా భిన్నంగా ఒక కొత్త రాజకీయ ఈ ఇలాంటి రాజకీయం చేసి కూడా విజయం సాధించవచ్చు అని నిరూపించిన ఏకైక వ్యక్తి pawan kalyan అని చెప్పాలి మనం.
ఆత్మాభిమానంతో ఇండియాలోనే అతనే.
సో మనల్ని వాడి క్యారెక్టర్ చూసి పార్టీలోకి తీసుకుంటున్నాడు ఇప్పటికీ ఇప్పటికీ ఆయన అలా డోర్లు ఇలా తెలిసి తెరిస్తే పదులు వందల సంఖ్యలో రావటానికి చిన్న చితక నాయకుల నుంచి పెద్ద నాయకుల వరకు రెడీగా ఉన్నాడు.
అది కూడా విపరీతమైన ఢిల్లీ లెవెల్లో రికమెండేషన్తో ఆయన దగ్గరికి ప్రపోజల్ పెడితే అది కూడా పక్కన పెడుతున్నాడు ఆ పార్టీలో చేరటానికి.
ఇట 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 లాకర్ తెరిస్తే వందల కోట్లు తీసుకొచ్చి లాకర్లో పెట్టడానికి సిద్ధంగా ఉన్నారు పెద్ద పెద్ద పారిశ్రామికవేత్తలు. కానీ ఆయన పది రూపాయలు పదకొండు రూపాయలు ఇచ్చినా కానీ ఒక రిక్షా తొక్కుకునేవాడు ఇచ్చిన పది రూపాయలు పదకొండు రూపాయలే అదే ఆయనకు గొప్పగా భావిస్తాడు వంద కోట్ల కంటే. పదకొండు రూపాయలకు కూడా ఆయన అక్నాలజ్మెంట్ రాసి పంపిస్తారట.
సో ఇవాళ కూడా ఆయన వంద కోట్లు ఇస్తా అంటే భయపడిపోతాడు, ఎందుకని ఎందుకు ఇస్తున్నాడు వీడు వంద కోట్లని, నేను వెయ్యి రూపాయలు ఇస్తాను సార్ అంటే బ్రహ్మాండంగా ఇవ్వు నాయన వెయ్యి రూపాయలు, ప్రతి నెల ఒక ఐదు వందలు ఇవ్వండి అంటాడు అడిగి మరి. సో ఇలాంటి పొలిటీషియను, కొత్త పొలిటీషియన్ ఇతను, బహుశా ఇది ఇలాంటి వాళ్ళు ఒక నలుగురు ఉన్నారనుకోండి సార్ దేశంలో, రాజకీయాల మార్పు వస్తుంది సార్, అంతే కాదంటారా?
యా, నూటికి నూరు శాతం. మీరు చెప్పినట్టు మీరు చెప్పే మాటలను బట్టి నాకేం గుర్తొస్తుందంటే అండి, ఒకప్పుడు భగత్ సింగ్ గారు ఇరవై మూడు సంవత్సరాలకు ఉరికమ్మాని ముద్దాడాడంటే మనం ఇంత హ్యాపీగా ఉన్నామంటే ఆ రోజు వాళ్ళు ఉరికమ్మని ముద్దాడే హ్యాపీగా. వాళ్ళ నాన్న వచ్చి ఒక లెటర్ రాసి మా వాడికి క్షమాభిక్ష పెట్టినంటే ఎందుకు చేసావు నాన్న ఆ తప్పు అని అన్నాడు. నీకు అర్థమైందా? ఇరవై మూడు సంవత్సరాలకి అతను ఎందుకు ఉరికమ్మ ముద్దాడాలా బ్రిటిష్ వాళ్ళ మీద పోరాడి? వాళ్ళకంటే మనం గొప్ప వాళ్ళమా? మైనస్ డిగ్రీ సెల్సియస్లో మన దేశం కోసం పనిచేసే సైనికుల కంటే మనం గొప్పవాళ్ళమా? వీల్ చైర్లో పరిమితమైపోయి పద్నాలుగు పరిశోధనలు చేసి ప్రపంచానికి అంగవైకల్యాన్ని అవహేళన చేసిన స్టీఫెన్ హాకింగ్స్ కంటే గొప్పవాళ్ళమా? కాదు కదా. కటిక దారిద్ర్యాన్ని అనుభవించిన అబ్దుల్ కలాం గారి కంటే గొప్పవాళ్ళం కాదు. అటువంటి వ్యక్తిని మనం చూసాం. నేటి తరం పవన్ కళ్యాణ్ని చూస్తున్నాం. కాబట్టి ఎన్ని సుగుణాలు కలిస్తే ఒక పwan kalyan. కాబట్టి నేను ఒక ఒక వ్యక్తిగా మాట్లాడుతున్నా, భారతదేశ పౌరుడిగా, యాజ్ ఎ లామెన్గా మాట్లాడుతున్నా.
Yes sir, right
నేటి తరాల రాజకీయాలకి మీరు అన్నట్టు మన జనరేషన్, నెక్స్ట్ జనరేషన్ పిల్లలకు పాఠ్యపుస్తకాలుగా pawan kalyan గారి చరిత్ర అనేది ఉండాలి, ఉండబోతుందనేది నేను ప్రగాఢంగా నమ్ముతున్నాను.
right sir, thank you sir, నమస్తే.